హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. జమ్మూ కాశ్మీర్ లోని అనంతనాగ్ జిల్లాలో పర్యాటకుల హృదయాలను కదిలించే మినీ స్విట్జర్లాండ్ గా పిలువబడే పహల్గామ్ లో జరిగిన దారుణమైన ఉగ్రదాడి గురించి తాజా వివరాలతోటి మీ ముందుకు వచ్చాం. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులతో సహా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా ఆందోళన కలిగించింది. ఇక ఈ దాడి ఎలా జరిగింది, దాని వెనుక ఉన్న కారణాలు ఏమిటి అనేది సీన్ టు సీన్ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సుమారుగా రెండు గంటల ముప్పై నిమిషాల సమయం. ఆ సమయంలో పహల్గామ్ లోని బైసరన్ మెడోస్, దీనిని స్థానికంగా మినీ స్విట్జర్లాండ్ అని కూడా పిలుస్తారు, శాంతియుతంగానే కనిపించింది. ఇక లోయలోని ఈ పచ్చని ప్రదేశంలో దేశ విదేశాల నుంచి వచ్చిన పర్యాటకులు సంతోషంగా సమయం అయితే గడుపుతున్నారు. కొందరు గుర్రాలపైన ప్రయాణిస్తూ, మరికొందరు ఫోటోలు తీస్తూ కుటుంబాలతో సరదాగా గడుపుతున్నారు. ఈ ప్రాంతం దట్టమైన అడవులు, పర్వతాలతోని చుట్టుముట్టబడి పర్యాటకులకు సురక్షితమైన గమ్యస్థానంగా కూడా భావించబడుతోంది. ఇక తరువాత మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల సమయంలో అనూహ్యంగా బైసరన్ మెడోస్ లో గందరగోళం అయితే మొదలైంది. సైనిక దుస్తుల్లో ఉన్న నాలుగు నుంచి ఆరు మంది ఉగ్రవాదులు పర్వతాల నుంచి దిగివచ్చి పర్యాటకుల పైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. కొందరు ఉగ్రవాదులు పర్యాటకులను సమీపించి వారి మతాన్ని అడిగినట్టు కూడా సాక్షులైతే చెప్తున్నారు. ఇక ఇస్లామిక్ శ్లోకాలు చదవమని డిమాండ్ చేసి చదవలేని వారిని కాల్చి చంపినట్టు సమాచారం ఉంది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు, ఇద్దరు స్థానికులు కూడా మరణించారు. వీరిలో యుఏఈ, నేపాల్ కు చెందిన ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. ఇక తరువాత కాల్పుల శబ్దాలతోనే బైసరన్ మెడోస్ ఒక్కసారిగా యుద్ధ భూమిగా మారింది. పర్యాటకులు ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీశారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన ఒక వీడియోలో గుండు స్వరాలు, అరుపుల మధ్య పర్యాటకులైతే చెల్లా చెదురుగా పరిగెత్తడం కనిపిస్తోంది. స్థానిక గుర్రపు స్వారీ ఆపరేటర్ సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఉగ్రవాదులను ఎదిరించే ప్రయత్నంలో తన ప్రాణాలను కూడా కోల్పోయారు. కొందరు స్థానికులు గాయపడిన వారిని గుర్రాలపైన ఆసుపత్రులకు కూడా తరలించారు. ఇక దాడి జరిగిన వెంటనే భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, central reserve police force C R P F లు, ఇక విక్టర్ ఫోర్స్ సహా భద్రతా బలగాలైతే ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఉగ్రవాదులను పట్టుకోవడానికి విస్తృత శోధన ఆపరేషన్ ప్రారంభమైంది. గాయపడిన వారిని అనంతనాగ్ లోని జనరల్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ దాడిని లష్కర్ ఈ తోయిబాతో అనుబంధం ఉన్న రెసిస్టెన్స్ ఫ్రంట్ టిఆర్ఎఫ్ బాధ్యత అయితే వహించింది. ఇక ఈ దాడి గురించి తెలిసిన వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సౌదీ అరేబియా పర్యటనను సగంలో విడిచి ఢిల్లీకి తిరిగి వచ్చారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్లతో సమావేశమై ఈ ఘటన పైన చర్చించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా శ్రీనగర్ లోని బాధిత కుటుంబాలను కలిసి దాడి స్థలాన్ని కూడా సందర్శించారు. అంతర్జాతీయంగా అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, బంగ్లాదేశ్ నాయకులు ఈ దాడిని ఖండించారు. పాకిస్తాన్ ఈ ఘటనతో తమకు సంబంధం లేదని పేర్కొన్నప్పటికీ భారత ప్రభుత్వం పాక్ ఆధారిత ఉగ్రవాద గ్రూపులను కూడా నిందించింది. ఇక ఈ దాడి తర్వాత భారత ప్రభుత్వం కఠిన చర్యలు అయితే తీసుకుంది. ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది, అటారీ సరిహద్దును మూసివేసింది మరియు పాకిస్తాన్ హై కమిషనర్ లోని డిఫెన్స్ అడ్వైజర్లను కూడా పర్సనా నాన్ గ్రాట్ గా ప్రకటించింది. ఇక అనంతనాగ్ పోలీసుల ఉగ్రవాదుల గుర్తింపుకు సమాచారం ఇచ్చిన వారికి ఇరవై లక్షల బహుమతిని ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు పది లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి రెండు లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి ఒక లక్ష ఆర్థిక సహాయం కూడా ప్రకటించింది. ఇక అంతేకాకుండా ఈ దాడి తర్వాత కాశ్మీర్ కు పర్యాటక బుకింగ్లు తొంభై శాతం వరకు రద్దయ్యాయి. శ్రీనగర్ నుండి అదనపు విమాన సర్వీసులు కూడా అందుబాటులోకి వచ్చాయి మరియు స్పైస్ జెట్ వంటి ఎయిర్లైన్స్ రీషెడ్యూలింగ్, రద్దు ఫీజుల పైన మినహాయింపు ప్రకటించాయి. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో భద్రతా ఏర్పాట్లయితే బలోపేతం కూడా చేయబడ్డాయి. ఇక చూసిన వాళ్ళంతా ఈ దాడి కాశ్మీర్ లోయలో శాంతిని, పర్యాటక రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. ఇక ప్రభావం ప్రభుత్వము, భద్రతా బలగాలు ఈ దాడి వెనుక ఉన్న వారిని గుర్తించి న్యాయం జరిగేలా చర్యలు కూడా తీసుకుంటామని అన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మాతో కలిసి ఉండండి. Thank you. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, అలాగే Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.